మనకి సినిమా సాంగ్కి డ్యాన్స్ కావాలి, క్లాసికల్ కాదు. ఏం నిషిక, నీకు క్లాసికల్ వచ్చా, సినిమా డ్యాన్సులు రావా? అయినా అన్నీ తెలుసని ఎగిసెగిసి పడకూడదు అని చెప్పేసి అనేసరికి నిషికకు చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బూచి, అయినా ఇప్పుడు ఈ సినిమా సాంగ్స్ ఎవరు నేర్పుతారు, జగదాత్రికి డ్యాన్స్ వస్తూ అని చెప్పేసి కేదార్ అంటూ ఉండగా, కేదార్ నాకు డ్యాన్స్ రాదు చెప్పాను కదా వదిన, అసలు కీర్తి పాప చూసైనా డ్యాన్స్ నేర్పొచ్చు కదా అన్నయ్య, అందరి ముందట డ్యాన్స్ చేయడం వదినకు సిగ్గనిపిస్తుంది. వెంటనే సరే అని చెప్తుంది. జగదాత్రి సిస్టర్ నీకోసం నేను మంచి పాట పెడతాను అని చెప్పేసి బూచి అలా సాంగ్స్ పెట్టడానికి వెళ్తుండగా, అల్లుడు ఉండవయ్యా, ఇటు రావాలా అటు రావాలని పాట రా పాట పెడతావా ఏంటి, ఒక కాచి నువ్వు వెళ్ళి పాట పెట్టమ్మాయి, సరే పెద్దమ్మాయి అని చెప్పేసి కాశీ సాంగ్ వేస్తే ఇక అలా డ్యాన్స్ నేర్పుతుండగా రిషిక కోపంతో కాలుకున్న గజ్జలు తీసి దాత్రి వేసే డ్యాన్స్ దగ్గర వేసి వేస్తుంది. అలా దాత్రి వేస్ డ్యాన్స్ వేస్తుండగా కాలుకు ఆ గజ్జ గుచ్చుకుంటుంది. ఒక్కసారిగా ఆ అని చెప్పి గట్టిగా అరిచేసరికి అప్పుడు కౌశికి దాత్రి పట్టుకుంటుంది. జగదాత్రి ఏం జరిగింది అని అనేసరికి కాలును చూస్తూ ఉంటుంది. అప్పుడు మాధురి క్లీన్ చేస్తుండగా, అయ్యో పర్వాలేదు పర్వాలేదు నేను క్లీన్ చేసుకుంటాను అని చెప్పేసి దాత్రి అలా కాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉండగా అప్పుడు వెంటనే నిషి వైపు కౌశికి చూస్తూ ఉంటుంది. నిషి ఆ మువ్వ అక్కడికి ఎందుకు వచ్చింది అని కౌశికి నిషిని అడుగుతూ ఉంటుంది. నాకేం తెలుసు వదిన, నా గజ్జలో నుంచి మువ్వల జారిపోయి ఉండొచ్చు. కాదు నువ్వే జగదాత్రి మీద కుళ్ళుతో ఆ మువ్వ నువ్వే వేసినట్టున్నావు అని చెప్పేసి కౌశికి అన్న మాటలకి నిషి షాక్ అయిపోతుంది. వదిన నువ్వు ఇంటికి పెద్ద కావచ్చు, నీ ఇంట్లో వాళ్ళందరూ నీ మాట తీయకపోవచ్చు, కానీ నువ్వు ఎలా పడితే అలా నా మీద నింద వేస్తానంటే నేను ఊరుకోను. అసలు చూస్తూ నీకు నేనేం కుళ్ళుతోటి కానీ చెప్పట్లేదు రిషి, ఎందుకంటే జగదాత్రి డ్యాన్స్ నేర్పుతుందని కుళ్ళుతోని నువ్వు ఆ మువ్వ తీసి విసిరి వేసినట్టున్నావు అని చెప్పేసి కౌశికి అంటుంది. అందుకే మీ అక్కకి కాలికి దెబ్బ తగిలిందన్న కొంచెం బాధ కూడా లేకుండా నువ్వు అలా నవ్వుతున్నావు అని చెప్పేసి అనేసరికి అప్పుడు నిషి కోపంతో కౌశి మీదకి వచ్చి వదిన అని గట్టిగా అరుస్తుంది. అప్పుడు వెంటనే దాత్రి లేచి నిలబడి, వదిన ఆ మువ్వలు పాత ఉన్నాయి కదా అందుకే అందులో గజ్జ పడినట్టుంది అని చెప్పేసి దాత్రి అంటుంది. ప్లీజ్ వదిన ఎక్కడి నుంచి గొడవ పోనీ వదిన, సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి కౌశికి ఊరుకుంటుంది. ఇక అలా నొప్పి పెడుతుండగా జగదాత్రికి నొప్పి అనిపిస్తూ ఉంటుంది. కేదార్ లోపలికి తీసుకెళ్ళ అని చెప్పి కౌశికి అంటుండగా, రా జగదాత్రి అని చెప్పేసి అలా చేయి పట్టుకొని తీసుకెళ్తూ ఉండగా నేను నడుస్తానని చెప్పేసి దాత్రి అంటుంది. అలా తీసుకెళ్ళిన తర్వాత కౌశికి ఈ విధంగా అంటుంది, పక్క వాళ్ళకి బాధపడుతుండగా ఇలా చూస్తూ నవ్వుకుంటూ ఉన్న వాళ్ళని ఏమనాలో నాకు అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి కౌశికి అంటుంది. నాకేంటి కౌశికి వెళ్ళిపోయిన తర్వాత చూసావా అత్తయ్య, ఆవిడ నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో అని చెప్పేసి నిషి అంటుండగా వదిలే అమ్మి అని చెప్పేసి అందరు వెళ్ళిపోతారు. ఇక దాత్రి చేపట్టుకొని కేదార్ రూమ్లోకి తీసుకొని వస్తూ ఉంటాడు. మెల్లగా జగదాత్రి, అబ్బా నాకేం కాలేదు, నువ్వంత కంగారు పడకు, మెల్లగా అని చెప్పాను కదా, నువ్వు కూర్చో, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొస్తా. అరే కేదార్ నాకేం కాదని చెప్పాను కదా, నువ్వు వినటం లేదు కానీ ఆ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వు, నేనే చేసుకుంటాను. నేను చెప్పేది విను అని చెప్పేసి ఆ కార్ తీసుకొని కేదార్ మీద ఇంకా పెట్టుకుంటాడు. ఏ కేదార్ నేను చెప్పేది విను, వింటున్నావా? నే కేదార్ ఏం చేస్తున్నావు? నా గృహ నా కాలు వదులు, దాత్రి నేను మాట్లాడదని చెప్పాను కదా. ఫస్ట్ ఎయిడ్ చేస్తుండగా అప్పుడు దాత్రి, అబ్బా నొప్పిగా ఉందా దాత్రి, అంత డీప్గా కట్టిన తర్వాత నొప్పి ఉండకుంటే ఏముంటుంది? ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ కేదార్ ఏడుస్తుంటాడు. అరే కేదార్ చిన్న దెబ్బ దానికే ఇంత ఏడుస్తున్నావు, నీకు చిన్న గాయమైనా అది పెద్దగా అనిపిస్తుంది, నా ప్రాణం పోయినట్టుగా అనిపిస్తుంది. అయినా నాకు కాదు కాలుకు దెబ్బ తాకితే నీకెందుకు అంత బాధేస్తుంది? అయినా నువ్వు నా ఫ్రెండ్ కదా దాత్రి, నువ్వు తప్ప నాకు ఎవరు లేరు కదా, అందుకే నేను తట్టుకోలేనని చెప్తున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా ఆ సమయానికి కౌశికి వదిన వస్తూ ఉంటుంది. కేదార్ని కాలుకు ఆయింట్మెంట్ రాసుకుంటాను, లే కేదార్ ఎవరైనా ఉన్నారు, లే నువ్వు ముందు నేల మీద కూర్చున్నావు, లే ఫస్ట్ నువ్వులే నేను రాసుకుంటానని చెప్పేసి దాత్రి అంటుండగా అంతే సమయానికి కౌశికి అలా వింటూ ఉంటుంది. కేదార్ చూస్తాడు, అక్క వినేసిందా, డౌట్ వచ్చినట్టు అనిపిస్తుందా అని చెప్పేసి కేదార్ అనుకుంటూ, అక్క అక్కడే నిలబడిపోయావేంటి అని చెప్పేసి కేదార్ అడుగుతూ ఉంటాడు. లోపలికి వచ్చిన తర్వాత కౌశికి అడుగుతుంది, జగదాత్రి ఎవరైనా ఉన్నారని అంటుంది కదా, మరి ఎవరైనా ఉంటే తప్ప ఆయింట్మెంట్ రాయకూడదా అంటే, అదే ఇంకదేం లేదు వదిన, కేదార్ నువ్వు ఆయింట్మెంట్ రాయి అని చెప్పేసి కేదార్కి ఆయింట్మెంట్ ఇస్తూ ఉంటుంది. కౌశికి అడుగుతుంది, మీ ఇద్దరి మధ్య ఏం జరుగుతుంది జగదాత్రి, ఎప్పుడు కలిసినట్టుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ చాలా దూరంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. కేదార్ కట్టుకున్నప్పుడు నువ్వు ప్రతిసారి పరాయి మొగడు ఉన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. అసలు మీ ఇద్దరి మధ్య వైఫ్ అండ్ హస్బెండ్ అసలు రిలేషన్షిప్పే కనబడట్లేదు. అదేంటి వదిన అలాంటి అనేసావు? అవును జగదాత్రి, ఇందాక నువ్వు నడుస్తూ ఉంటే ఇబ్బంది పడుతుంటే కేదార్ పట్టుకుంటే నువ్వు చాలా పక్ చాలా ఫీల్ అయిపోయావు, ఎందుకలా అయ్యావు? ఆయింట్మెంట్ రాస్తూ ఉంటే చాలా ఇబ్బంది పడుతున్నావు, ఇదిగో ఆయింట్మెంట్ రాస్తున్నాడు కదా అంటే నేను వచ్చినప్పుడు ఇంకా ఈ మీ పెళ్ళిళ్ళు ఏ గుళ్ళో జరగాలని చెప్పి అనేసరికి జగదాత్రి శివాలయంలో, ఇక కేదార్ రామాలయంలో చెప్తారు. ఇంకా ఒక్కసారిగా ఇద్దరు ఒక్కసారి తీసేస్తారా? అది వదిన కుదరక శివాలయంలో చేసుకుందాం అనుకున్నా, కానీ రామాలయంలో చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. బస్ స్టాప్ వెనకాల రామాలయం ఉందా కదా, అక్కడే చేసుకుందాం అని చెప్పి కేదార్ అంటున్నాను. అక్కడనే అన్ని పూజలు అయితే నేను చెప్తున్నాగా.
అసలు ఎక్కడ జరిగిందనేది ఎవరికి నమ్మకం లేదంట. ఇంకో ఫస్ట్ మీరు పెళ్లి చేసుకున్నారా లేదా అని తెలుసుకోలేకపోయారు. ఎందుకు వదిన అలా అడిగారు అని చెప్పేసి దాత్రి అడుగుతుండగా, ఊరికే అడిగాను, ఇక కాలికి దెబ్బ తగిలింది కదా జాగ్రత్త అని చెప్పేసి కౌశికి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని మన మీద వదినకి డౌట్ వచ్చినట్టుంది. నీ ప్రశ్నలు అడుగుతుంది. ఛ, పోలీసులు అయ్యుండి కూడా అన్నిటికీ ప్రిపేర్ కాలేకపోతున్నాను. పోలీసులం అయి ఉంటే ఈ చిన్న బతికి కన్నీళ్ళు పెట్టుకునేదాన్ని. ఎంత స్ట్రాంగ్గా ఉండాలి మనం జగదాత్రి, అండ్ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వదిన మన గురించి ఇంకా డీప్గా వెళ్ళి ఎంక్వైరీ చేసినట్టయితే మనల్ని బయటికి పంపించేసి నో జగదాత్రి చేయడానికి వీల్లేదు. నా తండ్రి ప్రూఫ్ అయ్యేదాకా నేను ఇక్కడే ఉండాలి. అయినా అక్క ఏం చేస్తుందని భయంగా ఉంది. ఏం కాదులే, మీ అక్క ప్రాబ్లం వస్తే ముందు చూసుకుందాం అని చెప్పేసి జగదాత్రి అంటూ ఉండగా ఆ చిక్కి అనుమానంతోనే రామాలయ పూజారికి చేస్తుంది. హలో, రామాలయం పూజారి కదండి? అవునండి, ఏం కావాలి అంటే ఇన్ఫర్మేషన్. నా పేరు వజ్రపాటి కౌశికి. మాటలు మనకి ఇంకా వినపడదు, ఇంకా లాస్ట్కి పూజారి గారు వచ్చేస్తుంది అని చెప్పేసి అలా కాల్ కట్ చేస్తుంటే పెళ్ళి జరిగిందా లేదా, అసలు రామాలయంలో శివాలయంలో అసలు వీరిద్దరు భార్యాభర్తల అసలు నిజమా కాదనేది ఇక్కడ తెలిసిపోతుంది అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. రిషి వెనకాల కాచి బూచి వస్తూ ఉంటారు. అలా నవ్వుకుంటూ వస్తుండగా రిషి వదిన వేసిన డ్యాన్స్ వేసికి ఆ జగదాత్రి డ్యాన్స్ ఏం మాత్రం నచ్చలేదు. అవును సిస్టర్, ఆ కుప్పి గణిత కంటే భరతనాట్యం చాలా బాగుంటుంది. అయినా వాళ్ళకి ఆకుల్లా కాసుల్లో పెట్టడం కౌశికి వదినకి అలవాటే కదా. నువ్వు దేవుడు ఆ జగదాత్రికి ఎప్పుడు కాలమై గాలమయ్యేలా చేశాడంటే ఈ నిషికతోనే పెట్టుకుంటారా అని చెప్పేసి అలా గజ్జలు విసిరేస్తుంది. అప్పుడే కౌశికి వస్తుంది. గజ్జలు తీసుకొని వాళ్ళ ముక్కు తీసుకొని వస్తుంటుంది. నిషి ముంగట ఈ విధంగా అంటుంది, నీ నేను డ్యాన్స్ చేస్తా, నాట్యం చేస్తా, ఆ నాట్యానికి మర్యాద కూడా ఇవ్వాలి అంటే చెప్పుకోవడం కాదు. అసలు ఇక్కడ మిస్ అయినా అక్కడ మిస్ కాలేదు కదా నిషిక అని చెప్పేసరికి నిషి షాక్ అయిపోతే, ఎక్కడ మిస్ అయింది వదిన, జగదాత్రి కాలు కింద మువ్వ విసిరేసావు కదా అని చెప్పేసి అంటుండగా, నేను మువ్వ విసిరేయడం ఏంటి వదిన, ఇందాక కూడా మీరు అలాగే అన్నారు, ఇంకా దాచాలని చూడకు నిషి, నాకు తెలుసు అని చెప్పేసి కౌశికి, దాచాల్సిన అవసరం ఏంటి నాకు వదిన, నేను వెయ్యడం మీరు చూసారా, నేను కాదు నా కూతురు చూసింది అని చెప్పేసి కౌశికి అంటుంది. ఇక రా తల్లి కీర్తిని పిలుస్తుంది. కీర్తి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటుంది. కాలికున్న మువ్వ తీసి ఇలా విసిరేసింది అని చెప్పేసి కీర్తి భాషలో సైగ చేసి చెప్తూ ఉంటుంది. నేను నా కళ్ళతో చూశానని చెప్పేసి కీర్తి చెప్తుండగా, ఇప్పుడు ఏ సమాధానం చెప్తావు నిషిక, నేనేం చెప్తాను వదిన, అసలు కీర్తి ఏ సైగలు చేసిందో నాకు అర్థం కావట్లేదు. అయినా మాటరాని పిల్లని తీసుకొచ్చి నేనే తప్పు చేసింది అనడం ఏం బాగాలేదు వదిన, కా గజ్జలు తీయడానికి కౌశి చేస్తుంది. అప్పుడు ఇంత గట్టిగున్న మువ్వ తీస్తే రాంది ఇందాక ఎలా కింద పడింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అది ఊడిన మువ్వని అడగండి, నాకెలా తెలుస్తుంది? తప్పు మీ తప్పులు చాలా తప్పులు చేస్తున్నావు. ఒక మనిషి బాధ పెట్టి వాళ్ళ రక్తాన్ని కళ్ళ చూడటం చాలా తప్పు. అది కూడా మీ అక్కని ఇంత సాధించడం ఇంకా చాలా పెద్ద తప్పు. నేను చేయలేదంటే మళ్ళీ మళ్ళీ అలాగే అంటున్నారు వదిన. అయినా ఈ ఇంటి కోడలు నేనా అది అయినా తను కాకపోవచ్చు, జగదాత్రి వాళ్ళు నేను ఉండమంటేనే ఉంటున్నారు. నా కళ్ళ ముందే వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే నేను చూస్తూ ఊరుకోలేదు. నేను ఇందాకే ఆ విషయం అందరి ముంగట మాట్లాడాలనుకున్నాను, కానీ నేను తక్కువ చేయడం మాట్లాడడం ఇష్టం లేకుంటే ఊరుకున్నాను. అందుకే ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నా. ఇక్కడ నుంచి అయినా ఇటువంటి చాడిస్టు ఆటోలు ఆలోచనలు చేయవనుకుంటున్నారు అని చెప్పేసి గజ్జలు ఇచ్చేసి ఇంకా అది చేత పెడుతుంది నిషిచ్చే. నేను చాడిస్టునా? చూసా కాశీ, మీ అక్క ఏమంటుందో, మీ అక్క బాలే కనిపెట్టేశామమ్మ బూచి అంటాడు. కాచి పొడుస్తుంది బూచిని. అదే సిస్టర్ ఏదో కనిపెట్టినట్టు భలే మాట్లాడుతుంది అని చెప్పేసి ఈ విధంగా అంటుంటారు. చూసుకోకుండా ఆ మువ్వ కింద పడింది, అది నా తప్ప? అది కాదు నిషి, అసలు మువ్వ చూసుకోకుండా ఆ జగదాత్రి కాలు వేయడం ఆవిడ తప్పు. అవును సిస్టర్. కాచి పద, నా వర్క్ టైం అవుతుందని అక్కడ నుంచి కాచి బూచి వెళ్ళిపోతారు. ఛే, నన్నే చాడిస్ట్ అంటావా? అసలు నేను చాడిస్ట్లా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తా. దాత్రి కాల్ వస్తుంది ఊళ్ళో నుంచి, ఫోన్ మాట్లాడకుండా వస్తూ ఉంటుంది. సరే సార్, ఇంకెప్పుడు లీవ్ అడగను అని చెప్పేసి అడుగుతుండగా అప్పుడు కేదార్ ఎదురుగా వస్తాడు. దాత్రి కాలికి దెబ్బ తగిలింది కదా, అది ఎందుకు నడుస్తుంది, కేక్ దెబ్బ పెద్ద దెబ్బ తగిలింది అంటూ ఉండగా కీర్తి వస్తుంది. ఇందాక నీ కాలికి దెబ్బ తగిలేలా చేసింది నిషిక అని చెప్పేసి కీర్తి సైగలో దాత్రికి చెప్తుంది. కేదార్ కోపంతో నిషిక అత్త మువ్వని దాత్రి కాలు కింద వేసిందా అని చెప్పేసి అడుగుతుంటాడు. నిషికది చాలా అద్దులు తాడుతుంది రోజు రోజుకి, నేను పోయి అడుగుతానని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే దాత్రి దాత్రి కేదార్ పట్టుకొని నిషికని ఏమి అనొద్దని దాత్రి అంటుండగా ఇక కీర్తి పాట పాప చెప్పింది నువ్వు వినలేదా అని చెప్పేసి అంటూ ఉండగా నాకు తెలిసి కే కావాలని నిషి మువ్వ వేసిందని నాకు తెలుసు. అలాంటప్పుడు ఇంకా అందరి ముందైతే నా చెల్లిని తక్కువ చేసుకోమంటావా? ఇప్పటికే కౌశికి వదిన నిషికి పడటం లేదు, ఇది కూడా తెలిస్తే గొడవ అవుతుంది. నా చెల్లి అందరి ముందట తలదించుకోవాల్సి వస్తుంది ఒక మారు అని చెప్పేసి అంటుంటాడు కోపంగా. అప్పుడు కీర్తి పాప గల్లకి గంతులు కట్టుకొని ఆర్డర్ చెప్తూ ఉంటుంది. ఇంకా దెబ్బ తగిలింది కదా నాన్న, కొంచెం నొప్పిగా ఉందని చెప్పేసి దాత్రి అంటూ ఉండగా అప్పుడు కీర్తి పాప ఎవరు నాతో ఆడుకోవట్లేదు, ఎవరితో ఆడుకోవాలని చెప్పేసి కీర్తి పాప అంటుండగా అప్పుడు బూచి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా కేదార్ బావ అని చెప్పేసి పిలుస్తుంటాడు. అప్పుడు బూచి మళ్ళీ కాల్ చేస్తాడని చెప్పేసి కట్ చేస్తాడు. ఏంటి కేదార్ కీర్తితో ఆట, కాసేపు ఆడుకోవా ప్లీజ్, రావే పొట్టి అని చెప్పేసి కీర్తి పాప తీసుకెళ్తాడు. ఇంకా కేదార్ ఈ విధంగా అంటాడు, టెంపుల్ వాళ్ళకి కాల్ చేసి సీసీ కెమెరా పనిచేయట్లేదని చెప్దామా? వద్దు కేదార్, అబద్ధానికి తోడు ఇంకో అబద్ధం అబల దాడమ్మని ఉండాలి, ఏదైతే అది చూసుకుందాంలే. అబద్ధాలు ఆడుకుంటూ ఉండగా కావాల్సిన సామాన్ అంతా కూడా రాసిపోయింది. మరోసారి ఫోన్లో మాట్లాడుతుండగా గీతకి కళ్ళను కట్టిన తర్వాత కొరివి తొక్కుతుంది. అక్కడ శారీ చేసి కింద పడుతుంది. ఇంకా చీరలు తొక్కడానికి కీర్తి పాప వెళ్తుండగా అప్పుడు జగదాత్రి అయ్యో చీర అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఆ శారీ ఎవరని మీరు అనుకుంటున్నారు? నిషి అది కామెంట్లో నువ్వేమనుకుంటున్నావు సతీష్ అని చేయండి. ఇక నిషి పూర్తి పాపకి నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకోలేకపోయినాం. మీరు మిస్ కాకుండా like and share, thank you so much అని చెప్పేసి అంటుంది.